హాయ్ ఫ్రెండ్స్, జొన్న రొట్టె చేయటం రాని వాళ్ళు ఏం హరీ అవ్వాల్సింది పని లేదండి. చక్కగా మనం జొన్నలు మిల్లు పట్టించేసుకొని పిండి చేసేసుకొని చూసారా ఇలా తీసుకొని చక్కగా దోశ ప్యాటర్న్ లాగా వాటర్ వేసేసుకొని మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి. హాఫ్ అన్ అవర్ నానితేనే దోశలు మనకి క్రిస్పీగా వస్తాయి. దీనిలో ఇంకెటువంటి పిండి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూసారా మూత పెట్టి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు తీసేసుకొని దీనిలో మనం టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెము జీరా, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, కొత్తిమీర, మీరు ఆనియన్స్ వేసాను కదా నేను కొంచెము, మీరు గ్రీన్ చిల్లీ ఉన్నా వేసుకోవచ్చండి చాప్ చేసుకొని. ఇప్పుడు మనం దోశ పాన్ పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇలా రవ్వ దోశలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా లిక్విడ్గా ఉండాలి, ప్యాటర్న్ కూడా గట్టిగా ఉండకూడదండి. అప్పుడు మనకి సూపర్ యమ్మీ క్రిస్పీ దోశ వచ్చేస్తుంది. రవ్వ దోశ కన్నా కూడా ఎక్సలెంట్గా ఉందండి, సూపర్ అప్ టేస్ట్ కూడా. మీరు కూడా ఏం వరీ అవ్వకుండా ఇలా ట్రై చేయండి. పిల్లలు పెద్దవాళ్ళందరూ ఫిదా అవుతారు. హెల్త్కి హెల్త్ ఉంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుందండి. చూసారా ఎంత బాగుందో, అన్నీ ఇలా వేసుకున్నాడు చూసారా. టర్న్ చేసిన చక్కగా హోల్స్ ఉండి చాలా బాగుంటుందండి. పిల్లలకి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ట్రై చేయండి. Thank you.